అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తయిందని టీడీపీ కూటమి పార్టీలు ఓవైపు సంబరాలు చేసుకుంటుంటే మరోవైపు ప్రజలకిచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా అధికారంలో ఏడాది గడిపేశారు కాబట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు వెన్నుపోటు పొడిచారంటూ వైసీపీ నిరసన పోరాటాలకు దిగింది. వెన్నుపోటు దినం అనే క్యాప్షన్తో ఏపీలోని అన్ని జిల్లాల్లో కూడా వైసీపీ లీడర్లు కేడర్ నిరసనలో పాల్గొని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై వైసీపీ నిరసన వ్యక్తం చేసిన కొన్ని జిల్లాల్లో ప్రజల నుంచి మంచి స్పందన కనిపించింది. ప్రతిపక్షంగా ప్రజలకు చేరువయ్యేందుకు వైసీపీ అధినేత జగన్ వెన్నుపోటు దినాన్ని అవకాశంగా మార్చుకోవాలన్న వ్యూహం సక్సెస్ అయిందని ఆ పార్టీ నేతలు అంటున్నారు. కానీ ఏడాది గడుస్తున్న జగన్ ఏపీ ప్రజల్లో ఆయనపై ఉన్నటువంటి వ్యతిరేకత, భయం తగ్గలేదన్నది టీడీపీ నేతల విశ్లేషణ. అందుకే వెన్నుపోటు దినం నిరసనలను కూటమి పార్టీలు చాలా లైట్ తీసుకున్నాయని తెలుగు తమ్ముళ్లు కామెంట్ చేస్తున్నారు. కూటమి నేతల స్పందన ఎలా ఉన్నా జనంలోకి వెళ్లి టీడీపీ కూటమి పాలనపై వారిలో ఉన్న అసంతృప్తిని క్యాష్ చేసుకోవాలన్న వ్యూహంతో జగన్ పావులు కదుపుతున్నారు. అధికార పార్టీ నేతలు చేసే తప్పులు ఎన్ని ఉన్నా ప్రజలు ఏడాది వారికి టైం అయితే ఇచ్చి ఆ తప్పుల్ని భరిస్తారని, ఇక ఇప్పటి నుంచి అసలు సినిమా మొదలవుతుందని జగన్ తన సన్నిహితులతో వ్యాఖ్యానించారట. పాలక పక్షాన్ని టార్గెట్ చేయడం ఓకే, కానీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ప్రజలకు కేడర్కు దూరంగా ఉన్న జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ లోపాలను సరిదిద్దుకోవడంపై దృష్టి పెట్టాలని ఫ్యాన్ పార్టీ లీడర్లు మరోవైపు కోరుకుంటున్నారు. మరి ఇలాంటి లోపాలను సరిదిద్దుకుంటే జగన్ మళ్లీ ఏపీ రాజకీయాల్లో చక్రం తిప్పడం ఖాయమని వైసీపీ నాయకులు జోస్యం చెబుతున్నారు. ప్రతిపక్ష నేతగా ప్రజా పోరాటం చేయడంతో పాటు అసెంబ్లీకి వెళ్లి జగన్ జన గళాన్ని వినిపిస్తే ఆయనపై వచ్చే విమర్శలు కూడా ఆగుతాయన్నది విశ్లేషకుల అభిప్రాయం. మరి ఈ వాదనల్ని పరిగణనలో తీసుకుని జగన్ ఎలా ముందుకు వెళతారో వేచి చూడాలి. ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి, అలాగే ఆయన వెర్షన్ వినిపించడానికి senior journalist and analyst Uppala Lakshman గారు మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Sir, good evening.
Good evening, చెప్పండి.
సార్ ఎగ్జాక్ట్లీ ఇవాళ అంటే ఆల్రెడీ కూటమి పార్టీలన్నీ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మరోవైపు వైసీపీకి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా కూడా జరుపుకున్నారు వాళ్ళు, మనకు తెలియంది కాదు, వెన్నుపోటు దినం. ఏమనిపిస్తోంది మీకు? ఇది చాలా చోట్ల సక్సెస్ అయిందని కూడా రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి.
అంటే కార్యక్రమాలు పిలిపించడం పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ కార్యకర్తలు పాల్గొంటారు. రెండోది, ఏ పార్టీ అయినా కూడా ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఈవెంట్ లాగా నిర్వహిస్తున్నారు తప్ప ప్రజలు నిజంగా స్పందించి బయటకు వస్తున్నారు అన్నది లేదు. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా, అధికార పార్టీ అయినా సరే, ఆర్గనైజ్డ్, అన్ని ఆర్గనైజ్డ్ ఈవెంట్స్. సరే, ఏది ఏమైనా ఏడాది అయింది కాబట్టి ఇవాళ ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం పరిపాలన ఏంటి, ప్రతిపక్ష పాత్ర వైఎస్ఆర్సీపీ ఏమి పోషించింది అని మనం మాట్లాడుకోదలుచుకుంటే, కూటమి పరిపాలన ఏడాదిలో వాళ్ళ లక్ష్యాలు రెండు. ప్రధానంగా ఎన్నికల ముందు ప్రచారం జరిగింది అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు. వీటిని సెంటిమెంట్ గా చూపించారు. జనం కూడా వాటిని రిసీవ్ చేసుకున్నారు. సరే, గెలిచారు, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇవాళ ఏడాది ఒక్క ఇటుక కూడా అమరావతిలో ఇంతవరకు వేయలేదు. అలాగే పోలవరంలో కూడా ఏ పనులు ప్రారంభం కాలేదు ఈరోజు సంవత్సరం గడిచి. సరే, టార్గెట్ మేము 26 పెట్టుకున్నాము, 27 పెట్టుకున్నాము చెప్పొచ్చు. ఇప్పుడైనా ఈ సంవత్సరం అయినా, ఆ సంవత్సరం అయిపోయింది, ఇంకో సంవత్సరం వచ్చేసింది, ఈ సంవత్సరం అయినా ఎంతవరకు చేయగలుగుతారు అన్నది ఒకటి కూటమి ప్రజలకు జవాబు చెప్పాల్సిన పని ఉంది. అలాగే ప్రతిపక్షం కూడా, అంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ తప్ప ఇంకా ప్రధాన ప్రతిపక్షాలు అంటే ఏవి లేవు. కమ్యూనిస్టులు ఉన్నప్పటికీ కూడా నామక వాస్తు ఉన్నారు. తప్పకుండా ప్రతి అంశాన్ని ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్సీపీకే ఉంది. సరే, ఇవాళ వెన్నుపోటు దినంగా ఇవాళ వాళ్ళు పాటిస్తున్నారు. విజయోత్సవం అని చెప్పి వాళ్ళ సంవత్సరం అయిందని వాళ్ళు కూటమి పార్టీలు ఏవో జరుపుకుంటున్నాయి. వెన్నుపోటు అంటే ఇక్కడ ప్రజాభిప్రాయాన్ని ఎవరైనా గౌరవించాలి. ప్రజలు ఓట్ల ద్వారా వీళ్ళు ఎన్నుకున్నారు. ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి. ప్రజాభిప్రాయాన్ని గౌరవించేటువంటి వాళ్ళు దాని వెన్నుపోటు అనేటువంటి పదం వాడకుండా ఉండాల్సింది. ప్రభుత్వం వైఫల్యం దినంగా ఏడాది అయినా కూడా ఏం సాధించారు, ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయి, అలాగే ఇలా ఏదైతే ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు ఎన్ని అమలు చేశారు, ఇది ప్రభుత్వం వైఫల్యమైందని ప్రశ్నించడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను.
Okay sir.
అలాగే ప్రభుత్వం కూడా సంవత్సరమైందని అన్నప్పుడు తను ఏం చేసిందో చెప్పాలి కదా. ఈ సంవత్సరం కాలంలో ఏం చేశాము మేము, అన్ని పెండింగే ఉన్నాయి. ఏం చేశారు? ఇప్పుడు ప్రజలకు సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక్క పెన్షన్లు విషయంలో మాత్రం తప్ప ఏ ఏ అంశాల్లో అమలు చేస్తున్నారు ఏటినైనా కూడా ఏమీ చేయడం లేదు. ఇప్పటి వరకు ఏమీ చేయడం లేదు. పెన్షన్లు అది తప్పదు, అది ఇచ్చి తీరాలి, ఇస్తున్నారు, ఓకే.
అవునండి,
జీతాలు ఇస్తున్నారు, శాలరీస్ ఇస్తున్నారు, ఓకే. బట్ ఏమి చేసినా కూడా మళ్ళీ అప్పులు ఎందుకు పెరుగుతున్నాయి? ఏడాదిలో అప్పులు ఎందుకు పెరిగాయి? మరి దానికి సమాధానం చెప్పాలి కదా, ఎందుకు చేయాల్సి వచ్చింది ఏటికి? ఇప్పుడు ఎంతసేపు ఉన్నా కూడా రాజకీయ పార్టీలు స్వలాభం కోసం ఎక్కువగా పాటుపడేటువంటి పరిస్థితులు పోకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదు. గతంలో ఏం జరిగింది మనం మాట్లాడుకుని టైం వేస్తూ అసలు మీరు ఏం చేస్తారో చెప్పాలి కదా. ఎంతసేపు ఉన్నా ఏం చెప్తున్నారు? గతంలో ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అదేమైపోయింది, ఇదేమైపోయింది, ఇవన్నీ మాట్లాడతారు కూటమి పార్టీ.
అవునండి.
అరే ఆయన అలా ఏం చేయలే, అందుకనే ఆయన 11 సీట్లు వచ్చాయ్యా. మీరు ఆయన గురించి రోజు పాట పాడుకోవడం ఎందుకు? రోజు మీ నిద్ర పడ్డదా మీకు? జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తండి. మీరు ఏం చేస్తున్నారో చెప్పండి, ఏం చేయబోతున్నారో చెప్పండి. అలివిగానే ఆలోచనలు చేస్తున్నారు. ఓ అది అమరాడు 5 కోట్ల జనాభా గల రాష్ట్రం, చిన్నదే పెద్దదే చిన్న రాష్ట్రం. ఈ చిన్న రాష్ట్రంలో ప్రపంచం గుర్తించే విధంగా రాజధాని కట్టాలంటారు. ఏమైనా అర్థం పడతా ఉంది దానికి? ఏమైనా అర్థం పడతా ఉందండి? ఢిల్లీలోనే దేశ రాజధాని ప్రపంచ రాజధాని పోల్చుకోరు, ఎవరు కూడా పోల్చలేదు. వీళ్ళు పోల్చుకుంటున్నారు కదా.
అవునండి.
మీరు కూడా చేయగలుగుతారా? సాధ్యమా? మళ్ళీ 40,000 ఎకరాల భూమి ఇంకా కావాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలి, స్పోర్ట్స్ స్టేడియం కట్టాలి.
అవునండి.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంకోటి తీసుకొచ్చారు కదా, ఏదో రాయలసీమకు మేలు జరిగిపోతుందంట అని చెప్పి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు 80,000 కోట్లట.
అవును. అవును సార్.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ప్రాక్టికల్గా అది సాధ్యమేనా? 4 లిఫ్ట్లు, 260 మీటర్ల పైన వాటర్ పంపింగ్, 200 టీఎంసీలు,
Yes sir,
ఎంతవరకు సాధ్యమా అన్నది ఆలోచించాలా?
షూర్ సార్. ముఖ్యంగా కూటమి పార్టీలు అని జట్టు కట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం అండ ఉండగా కూడా ఎందుకని ఈ పెండింగ్ పనులు కానీ లేకపోతే అత్యంత కీలకమైనటువంటి వ్యవహారాల్లో కానీ అడుగు ముందుకు పట్టలేదు? మీరు చెప్పినట్టుగా ప్రపంచ స్థాయి రాజధాని అన్నటువంటి పరిస్థితిని ఎందుకు ముందుకు తీసుకెళ్లలేకపోతున్నారు? ఏం జరుగుతోందంటారు?
ఇప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో తీవ్ర జాప్యం జరుగుతున్నది. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా నిర్ణయాలు తీసుకుంటే, కేబినెట్ లో చర్చించి నిర్ణయాలు తీసుకుంటుంటే సరే, ఆయనకు మంచి అనుభవం ఉంది, ఏదైనా ఒక ఇష్యూ వస్తుంది, ఆ అంశం మీద చర్చిస్తాడు ఆయన అధికారులతో, దాన్ని ఒక రూపంలో తీసుకొచ్చి కేబినెట్ లో చర్చించి ఆమోదిస్తారు. ఇది జరగాలి.
Yes sir.
అలా జరగటం లేదు కదా. పరిపాలన అంతా ఇంకొక వైపు డైవర్ట్ అయిపోయింది, కొడుకు వైపు డైవర్ట్ అయిపోయింది పరిపాలన అంతా. ఆయనకు తిరిగి ఉండడం లేదు. ఆయన చూడాలా, అనేక పాలసీ మ్యాటర్లు ఆయన చూడాలి, ఆయన ఓకే అనాలి, దాని తర్వాతనే ముందుకు సాగుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి కదా. మరి ఇక్కడ ఇప్పుడు రాజధాని విషయంలో నిర్ణయం తీసుకుని టెండర్లు పిలిచారు.
అవును.
ఇంజనీరింగ్ నిపుణులు అంటే నాకున్న సమాచారం అని చెప్తున్నా,
Yes sir.
ఏవైతే నీట మునిగినాయో అంటే సెక్రటరీ కట్టాలని ఫౌండేషన్ వేయి కొంతవరకు నిర్మాణం చేపట్టి వదిలిపెట్టేటివి, అలాగే కొన్ని భవనాలు నీట మునిగి ఉన్నాయో సాంకేతిక నిపుణులు బయటికి చెప్పలేకపోయినా కూడా వాటి మీదనే నిర్మాణాలు ఇప్పుడు చేపడితే, అంటే ఆ నీళ్లు తోడేసి వాటి మీదనే చేపడితే అవి సేఫ్ కాదు, మళ్ళీ కొత్తగా ఫౌండేషన్లు వేసుకొని చేసుకోవాలి, వాటిని తొలగించడమా లేకపోతే ప్లేస్ మార్చడమా అన్నది నడుస్తుంటే ప్రభుత్వం వైపు నుంచి ఒత్తిడి ఉందంట కాంట్రాక్టర్ల మీద, వాటి మీదనే కట్టండి.
ఓ
మరి ఇది చిన్న విషయమా? ఏం జరుగుతుంది చూడు, చెప్పలే.
అవును.
ఇంజనీర్లు ఎలా ఒప్పుకుంటారో, రేపు ఎలా నిర్మాణం, ఇప్పుడు టెండర్లు వాళ్ళ క్యాబినెట్ లో కొన్ని ఆమోదించింది, ఇంకా వాళ్ళ పనులు మొదలు పెట్టాలి.
అవునండి.
పెట్టాలంటే ఇంకా నీళ్లు తోడుతూనే ఉన్నారు, నీళ్లు తోడుతూనే ఉన్నారు, నీళ్లు వస్తూనే ఉన్నాయి, మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ నీళ్లు వస్తూనే ఉన్నాయి, తోడుతూనే ఉన్నారు. ఈ తొడే కాకుండా ఎప్పుడైపోతుంది? మళ్ళీ వాటి నాణ్యత పరిశీలించాలి, టెస్ట్ చేయాలి కదా, చేయాలి, వాటి మీద నిర్మాణాలు జరగాలి కదా. ఇక్కడ సమగ్రంగా పరిశీలించి అధికారులకు ఆదేశాలు ఎప్పటికప్పుడు ఇవ్వగలిగితేనే పరిపాలన ముందుకు పోతుంది, అభివృద్ధి అనేది ముందుకు పోతుంది. సమయం లేకపోతే ఏం చేద్దాం? ఇవాళ మనము ముఖ్యమంత్రి గారు గతంలో రాత్రి 8, 9 కూడా ఇంటి దగ్గర ఒకవేళ సెక్రటరీ నుంచి ఇంటికి పోయినా కూడా ఇంట్లో కూడా క్యాంప్ ఆఫీస్ లో కూడా రివ్యూ చేసి అన్ని చేసేవారు. మేము చూసాం, కల్లారా చంద్రబాబు నాయుడు గారిని చూసాం, రాజశేఖర రెడ్డి గారిని అందరినీ చూసాం.
అవునండి.
కానీ ఇవాళ 6 గంటలు అయిపోతున్నాయి, ఆయన ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఎవరికి అపాయింట్మెంట్ లేవు, ఎవరితో ఏ మీటింగ్లు లేవు, ఎవరితో చర్చించలేదు అనే వార్తలు వస్తున్నాయి.
మరి కుమారుడేమో నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నేను ఉన్న విషయం ఏం చెప్తున్నా, మన జర్నలిస్టుకు సంబంధించిన జీవో విషయంలోనే డైరెక్టర్కు నేను తో మాట్లాడుతూ ఏమండి జీవో లేదు ఎందుకు ఆలస్యం అవుతుంటే ఒక నెలన్నర క్రితం అడిగితే Lokesh గారు క్లియర్ చేయలేదండి అంటారు.
Yes sir.
ఇంకేం చెప్పాలి,
Oh
నాతో చెప్తారు
yes sir.
చేయలేదండి, చేయాలండి ఆయన అంత చూడాలి ఇంకా అంటారు. పాలసీ మ్యాటర్ జర్నలిస్టులకు సంబంధించింది కూడా లోకేష్ గారు డిసైడ్ చేయాలి. సమాచార శాఖ మంత్రి ఎక్కడ ఉంటారో తెలీదు. ఏమైనా బదిలీలు ఎక్కడైనా డిపార్ట్మెంట్ లో జరగాలంటే కన్సర్నింగ్ మంత్రులు కాకుండా లోకేష్ గారి పిఎల్ నుంచి మేము మెసేజ్లు పోతేనే బదిలీలు జరుగుతాయి. ఇదే పరిపాలన.
మరి అంతకుముందు జగన్ పరిపాలనలో కూడా, జగన్ ఆల్రెడీ పరిపాలన చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా కొంతమంది సలహాదారుల మాట వినే వాళ్ళు ఓకే చేస్తేనే జరిగేవి అనే మాటలు కూడా వినబడ్డాయండి అప్పట్లో.
ఆయన తప్పు. ఆయన ఇక్కడ ఈ అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆయనకు పోల్చడానికి లేదు. ఆయనకు అనుభవమే లేదు. ఆయన బావిలో కప్పలాగా ఉంటూ కోటరీ మాటలు విని స్క్రిప్ట్ రాస్తే అది చదువుకొని ఇలా అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళి ఆ ముగ్గురు నలుగురు అలా కాదు ఇలా చేద్దాము అంటే వాళ్ళ మాటలు నమ్మి ఆయన చేసుకుంటూ వచ్చాడు. యాక్చువల్ గా సమాజంలో ఏం జరుగుతుంది, ప్రజలు ఎలా భావిస్తున్నారు, అవినీతి ఎలా ఉంది, ప్రజలు మీద మన మీద ఎందుకు వ్యతిరేక వచ్చింది, ఎన్ని దౌర్జన్యాలు జరిగాయి, ఎన్ని ఆస్తులు ప్రజలు ప్రైవేట్ ఆస్తులు దోచుకున్నారు. ఒక ఎమ్మెల్యే పిఏ, నేను ఒక నియోజకవర్గానికి ఎన్నికల్లో పరిశీలనకు వెళ్తే అక్కడ ప్రజలు చెప్తున్నారు వాళ్ళ అభిప్రాయము, ఒక ఎమ్మెల్యే పిఏ 100 కోట్లు సంపాదించాడు.
Yes sir. <laughs> Sir, and one more thing sir, 1 year నుంచి జగన్ గారి విధానం చూస్తే కనుక ఎలా ఉంది అంటే, అంతటి వైసీపీ పార్టీ ఒక 5 ఏళ్ళు పరిపాలించిన ఆయనలో ఏమైనా మార్పు వచ్చిందా, లేకపోతే ఆ కోటరీని కాస్త దూరం పెట్టడం, జనాల్లో కలవడం, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన బయటకు వచ్చినప్పుడు విపరీతమైన ప్రజాదరణ వస్తుంది, దీన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు ప్రజాదరణ అంటే ఇప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, ఒక నెట్వర్క్ అనేది ఉంది, అదేం పోదు, అంత సులభంగా పోదు.
అవునండి.
ఆ నెట్వర్క్ అనేది ఉంది అంటే ఆయన పరిపాలనలో బెనిఫిట్ పొందిన వాళ్ళందరూ కూడా ఆయనకు అభిమానులుగా ఉంటారు, వాళ్ళు లాభపడిన కూడా ఉంటారు, ప్రజలు కూడా లాభపడ్డారు కదా. ఆయన బటన్ నొక్కి ఆ కార్యక్రమం ఏదైతే పేద వర్గాలకు సహాయం అందిందో అది చిన్న విషయం అయితే కాదు. కాకపోతే ఏంటంటే దాని మీదనే నమ్ముకొని ఓట్లు వస్తాయి అనుకున్నాడు ఆయన,
అవునండి.
అక్కడ కొంత పడ్డాడు. అది వచ్చి వాళ్ళందరూ చెప్పిన మాట నమ్మాడు, ఆయన కోటరీ చెప్పిన మాట నమ్మాడు. ఇవాళ కూడా అందులో నుంచి బయటకు వచ్చాడా కోటరీ నుంచి అంటే నీకు ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ చెప్తా.
చెప్పండి.
వైఎస్ఆర్సీపీ నాయకుడు ఒక ఆయన నాకు చెప్పింది, అపాయింట్మెంట్ ఇప్పుడు కూడా అపాయింట్మెంట్ అంటే ఇప్పుడు పబ్లిక్ ఆయన యొక్క నివాస స్థలంలో 3 రోజుల పాటు జనం ఎవరు వచ్చినా మాట్లాడటానికి ఇప్పుడు టైం ఇస్తున్నాడు. ఏదో 10 నుంచి 20 1 గంట వరకు 2 వరకు అట్లా ఇచ్చాడు. క్యూలో జనం వెళ్ళి ఎవరైనా రావచ్చు మాట్లాడచ్చు అని
Yes sir.
ఇస్తున్నాడు. వాళ్ళ మాటలు వింటున్నాడు, కాగితాలు తీసుకుంటున్నాడు అంట. అది ముఖ్యమంత్రిగా ఉండి చేయాల్సిన పని ఆయన చేయలేదు.
అవునండి.
సరే, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు. ఇప్పుడైనా ప్రజలు ఏం చెప్తారో తెలుసుకొని కొంత అవగాహన పెంచుకుంటాడేమో నేను అనుకుంటున్నాను. అయినా కూడా అక్కడ ఒక ముఖ్యమైన నాయకుడు, చాలా ఇంపార్టెంట్ అయిన నాయకుడు అపాయింట్మెంట్ అడిగితే అక్కడ కోటరీలో ఉండేటువంటి వ్యక్తి
Yes sir.
జనం అంతా అయిపోయిన తర్వాత నువ్వు మీట్ కావాల్సిందే, ముందు మీట్ కావడానికి లేదు అని 3 గంటలు ఆపేశాడు అతను.
ఓకే, అంటే జగన్ గారు మారలేదు, జగన్ ఇంకా అలాగే ఉన్నారు.
మరి 3 గంటలు వెయిట్ చేశాడు. మరి ఏం చెప్పాలో మనం చెప్పండి. ఇప్పుడు మామూలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాజశేఖర గారి గురించి చెప్తా.
అవునండి.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాజశేఖర గారు వచ్చినటువంటి విఐపీలు కానీ, ఇంపార్టెంట్ వ్యక్తులు కానీ, ప్రజలు కానీ అందరినీ ఎవరిని కలవకుండా వెళ్ళేవాడు కాదు.
అవునండి.
తను మార్నింగ్ ఇంటి దగ్గర, మళ్ళీ సెక్రటరియట్లో కూడా మధ్యాహ్నము లంచ్ తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలకు 3 to 4 appointment ఇస్తాడు.
అవును.
4 తర్వాత మళ్ళీ ఎవరైనా పబ్లిక్ సెక్రటరియట్లకు వచ్చినా కూడా ఆయన ఛాంబర్ దగ్గర నిలబెడతారు, మళ్ళీ వాళ్ళతో మాట్లాడతారు, కింద వెళ్ళేటప్పుడు కూడా నిలబెడతారు కార్లో, అక్కడ కూడా ఆయన మాట్లాడతాడు.
Yes sir.
ఒకసారి నేను కింద కనబడితే నేనేదో మాట్లాడాలి అంటే మళ్ళీ లోపల కూడా టైం లేదు, కార్లో కూర్చోని చెప్పి నన్ను పిలుచుకొని పోయి దారిలో కూడా మాట్లాడుకుని మళ్ళీ నన్ను కార్లో ఇంట్లో వదిలిపెట్టాను.
Yes sir.
ఇది ఎవరి దగ్గర ఏం సమాచారం ఉంటుందో ప్రజలతో మమేకమై మనం పనిచేద్దాము అనేది ఉండాలి నాయకులు.
ఓకే అండి. Yes sir.
అది కొరవైనప్పుడు ఏమైపోతుంది, కోర్టు చెప్పే వాళ్ళ మాటలు నమ్ముతూ ఉంటే చూడు, మీ దగ్గర మీ భక్తుడుగా ఉంటూ మీకు ముఖ్యమైన నాయకుడుగా ఉంటూ పని చేసేటువంటి వ్యక్తికే నువ్వు అపాయింట్మెంట్ 3 గంటలు కూర్చోబెడితే అతను ఏం ఫీల్ అవుతాడు రేపు?
అవునండి సార్. ఫైనల్గా సార్ ఒక్క విషయం, ఇవాల్టి ఆ వెన్నుపోటు దినం అనేది సక్సెస్ అయినట్టుగా భావిస్తూ ఉన్నారా వైఎస్ జగన్ అండ్ టీం? అండ్ ప్రస్తుతానికి కూటమి ఆలోచనలు ఎలా ఉన్నాయి క్లుప్తంగా?
ఇప్పుడు సక్సెస్ అయింది కానీ ఊరికే వీపు చూసుకుంటే కుదరదు.
అవునండి,
ఏమి నేను అనుకుంటున్నాను, ఏం సక్సెస్ ఏం కాలేదు. ఎవరు పెద్దగా స్పందించి పెద్దగా జిల్లాల్లో అన్ని చోట్ల పాల్గొన్నట్టు అనిపించడం లేదు. ముఖ్యమైన నాయకులు ఏదో చేయాలంటే చేసినట్టు అనిపిస్తుంది, బలవంతంగా చేసినట్టే అనిపిస్తుంది తప్ప అసలు ఆ వెన్నుపోటు అనేది కరెక్ట్ కాదు. ఇంకో పదం ఏదైనా తీసుకొని చేసి ఉండే. అంటే ఇప్పుడు మీరు ఇవాళ ఓడిపోయారు, వాళ్ళు గెలిచారు అంటే కౌంటింగ్ జరిగింది రోజు.
అవును.
వెన్నుపోటు అంటే ప్రజలు మీ ఓటు లేకుండా వెన్నుపోటు పొడిచినట్టు అర్థం వస్తుంది కదా. ప్రజల మీద ఎందుకు అలా అలాంటి మాట ప్రజల మీద వేయకూడదు కదా.
ఓకే, అంటే ఆ నినాదం ఎత్తుకోవడమే కరెక్ట్ కాదంటారు.
కాదు కదా, ఆ పదమే కరెక్ట్ కాదు.
అదే అండి, అర్థమైంది.
వైఫల్యాలు okay, no doubt, black day అనొచ్చు, వైఫల్యాలు అనొచ్చు, సంవత్సరం అయిపోయింది, ఏమి ఈ ప్రభుత్వం ఏం పని చేయలేదని అని చెప్పి దాని మీద నిరసన వ్యక్తం చేయొచ్చు, చేయొచ్చు, తప్పేం లేదు.
అవును, ఎస్ సార్, అర్థమైంది. ఓకే అండి. సో ఈ 4 ఏళ్లలో కూటమి ఏమైనా చేయగలుగుతుందా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో?
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, పరిపాలనలో పట్టు ఇంకా లేదు ఎవరికి, మంత్రులు లేదు, అధికారులు వాళ్ళ ఇష్ట ప్రకారం వ్యవహరిస్తున్నారు, అవినీతి ఏమీ తగ్గలేదు.
ఎస్ సార్, 1 ఇయర్లో. ఓకే అండి.
చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ కాపు సామాజిక వర్గం వాళ్ళు రెచ్చిపోయే విధంగా కేసులు క్లోజ్ చేసేటువంటి ఆ రైల్వే సంఘటన కేసులు క్లోజ్ చేసేటువంటి జీవో బయటకు ఎలా వచ్చిందండి?
అవును, తిరగదోడడం, మళ్ళీ వెనక్కి తీసుకోవడం. అవును సార్, అవును sir, sure sir,
అంటే ఎంత నిర్లక్ష్యం. ఇప్పుడు ఆ జీవో బయటకు వచ్చింది, మాకు తెలియదు ఎట్లొచ్చిందో ఏమో అని మళ్ళీ దాన్ని రద్దు చేశారు.
sure sir, sure sir, definitely చూద్దాం సార్ ఏం జరగబోతోంది అనేది. Thank you sir, thank you so much.
మరి పవన్ Kalyan దాని గురించి ఒక మాట కూడా మాట్లాడడం లేదు, మాట్లాడాలి కదా.
Yes sir, thank you sir, thank you so much. ఇది వాల్టి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి.